ఆరోగ్యవంతమైన ప్రకాశవంతమైన చర్మానికి ఆహారపు అలవాట్లు. మన చర్మాన్ని ఆరోగ్యవంతంగా ప్రకాశవంతంగా ఉంచుకోవాలి అంటే మనం తినే ఆహారంలో ఎలాంటి ఆహార పదార్థాలు ఉండాలో చూద్దాం. విటమిన్ సితో పరిపూర్ణమైన ఆహారం చర్మాన్ని టైట్గా ఉంచుతుంది. అలాగే కొల్లాజిన్ ఉత్పత్తికి కూడా సి విటమిన్ ఉపయోగపడుతుంది. సి విటమిన్ కోసం తీసుకోవాల్సిన పండ్లు నారింజ, మోసంబి, కివి, స్ట్రాబెర్రీ, ఉసిరికాయ. విటమిన్ ఇ అధికంగా ఉన్న ఆహారం చర్మాన్ని రక్షించే యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తాయి. దీనికోసం తీసుకోవాల్సిన ఆహారం బాదం, వాల్నట్స్, సన్ఫ్లవర్ సీడ్స్, అవకాడో, పాలకూర. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు చర్మానికి తేమను కలిగించి ఉంచడంలో సహాయపడతాయి. వీటి కోసం ఫ్లాక్స్ సీడ్స్, వాల్నట్స్ తీసుకోవాలి. పాల ప్రొడక్షన్ తగ్గించుకోవాలి. ఎందుకంటే ప్రత్యేకించి మొటిమలు ఉంటే కొందరిలో పాల ఉత్పత్తుల వల్ల మొటిమలు పెరిగే కారణాలు ఉన్నాయి. తేనె, నిమ్మరసం వేసిన గోధుమ రొట్టె జంక్ ఫుడ్ బదులుగా హెల్దీ బ్రెడ్గా ఎంచుకోవాలి. రోజు మన ఆహారంలో తాజా కాయగూరలను చేర్చుకోవాలి. టమాటాలో లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్తో చర్మానికి రక్షణ ఉంటుంది. అలాగే క్యారెట్లో బీటా కెరటిన్తో చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. గ్రీన్ టీ తీసుకోవడం వల్ల యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండి చర్మానికి శుభ్రతనీయమైన యవ్వనాన్ని ఇస్తుంది. బాగా నీరు కూడా తాగాలి. అది కూడా విటమిన్ వాటర్ అయితే ఇంకా మంచిది. రోజుకి కనీసం 2 నుంచి 3 లీటర్లు త్రాగాలి. డీహైడ్రేషన్ వల్ల చర్మం పొడిగా, డార్క్గా మారిపోతుంది. చక్కెర పదార్థాలను తగ్గించుకోవాలి, లేదంటే చర్మం వేగంగా వృద్ధాప్యం వైపు నెట్టివేయబడుతుంది. ఫైబర్ అధికంగా ఉన్న ఆహారం తీసుకుంటే మలబద్ధకం నివారించబడుతుంది. చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. ఉడికించిన పెసరపప్పులు, గోధుమలు వాడండి. ఈ ఆహారపు అలవాట్లను పాటిస్తే మీరు కూడా సహజంగా ఆరోగ్యవంతంగా ప్రకాశవంతమైన చర్మాన్ని పొందవచ్చు. అలాగే ఎప్పటికప్పుడు డీటాక్స్ చేసే ఆహారాలను కూడా మన ఆహారపు అలవాట్లలో చేర్చుకోవాలి.